నమస్తే, welcome to Swaraj News. Kamalapur, Gudur, Nerella గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పథకం పనులు కూలీ వద్దకు కాంగ్రెస్ హుజూరాబాద్ ఇన్ఛార్జి ప్రణవ్ వెళ్లి కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు తరపున ప్రచారం నిర్వహించారు. కరపత్రాలు పంచి పలు విషయాలు మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి పింఛన్లు ఇవ్వలేదని, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వచ్చిన వారిని నిలదీయాలని ప్రజలను కోరారు. పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ పేద ప్రజల అభ్యున్నతి కోసం చేసింది ఏమీ లేదని, ఏపీ ఎంపీగా ఉన్న బండి సంజయ్ సైతం వారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రితో మాట్లాడి కమలాపూర్ ఉప్పల్ బ్రిడ్జిని ఎందుకు త్వరితగతిన పూర్తి చేయలేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయని, రెండు రోజుల క్రితమే రైతు బంధును అందరి ఖాతాలో వేయడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చే చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తవుటం రవీందర్, దేశిని ఐలయ్య గౌడ్, గండపు చరణ్ పటేల్, నాంపల్లి ప్రభాకర్, జనగాని శివకృష్ణ, బొల్లం రాజిరెడ్డి, ఆడేపు శ్రీకాంత్, పోడేటి భిక్షపతి పలువురు పాల్గొన్నారు.
అంబులెన్సులు దెబ్బలు దాకో మూర్ఛపై పడిపోతే అంబులెన్స్ తీసుకపోతే ఆపుతున్నారు. మరి అది ఎప్పుడు బీజేపీ పరిధిలో ఉండే రైల్వే శాఖ, మరి ఎందుకు చేయలే గత పదేళ్ల నుంచి? ఒక్కసారి ఆలోచించాలి ఇవన్నీ.